రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. నా దగ్గర ప్యూర్ ముర్రా గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంతంటే 80,000 కాడి నుంచి 1,20,000, 1,30,000 దాకా ఉంటాయండి. పాలు విషయానికి వస్తే రోజు మీద 12 లీటర్ల కాడి నుంచి 16, 17, 18 లీటర్లు, 20 లీటర్లు ఇచ్చే గేట బర్రెలు మన దగ్గర ఉన్నాయండి. A1 quality Murrah అండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటి రెండు తీసుకుంటే డీజిల్ కొట్టుకోవచ్చండి. రెండు కాడించి మూడు, నాలుగు, ఐదు, అలాగే 10 దాకా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీ ఇస్తామండి. అదే ఈనేసిన గేదె అయితే రెండు పూట్ల, మూడు పూట్ల పాలు చూసుకొని తోకెళ్ళొచ్చండి. మనకి రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి, మన దగ్గర ఉంది రూమ్. చూడండి సార్, ఇది హర్యానా ముర్రా అండి. ఈ గేదె వచ్చి 1,30,000 పడుతుందండి. రోజు మీద 20 లీటర్ల పాలు ఇస్తుందండి. ఈ గేదె చూడండి సార్, ప్యూర్ హర్యానా ముర్రా అండి, ముర్రా అండి. నేరుగా మన ఫామ్కి రండి. మీరు 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి రూపాయి కాడ పెట్టక్కరొద్దండి. మీకు ఆ రేట్లో నేను ఇస్తానండి. మీరు నేరుగా రండి, మీకు 10,000, 20,000 తగ్గించి ఇస్తానండి, మీరు నేరుగా వస్తేని. చూడండి సార్, ఈ గేదె వచ్చి ప్యూర్ ముర్రా అండి, ఓపాకాస్ రింగ్ అండి. ఈ గేదె వచ్చి 90,000 పడుతుందండి. ఇది రోజు మీద 7 7 14 లీటర్లు గ్యారంటీగా ఇస్తుందండి. ఇది వచ్చి 16 లీటర్లు అవుతుందండి రోజు మీద. ఇది 1,00,000 రూపాయలు పడుతుందండి. ఈ గేదె వచ్చి ప్యూర్ ముర్రా అండి, రూపాకాస్ రింగ్ అండి. చూడండి సార్, ఇది గట మంచి క్వాలిటీ బర్రె. ఇది రేట్ వచ్చి 90,000 పడుతుందండి. ఇది రోజు మీద 14 లీటర్లు అవుతుందండి. చూడండి సార్, ఈ గేదె వచ్చి 6 6 12 లీటర్లు వస్తుందండి రోజు మీద. ఇదేనండి మనకి స్టార్టింగ్ రేటు, 80,000 పడుతుందండి స్టార్టింగ్ రేటు. మళ్ళీ వచ్చి రేట్లు చెప్తున్నానండి. 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి ఒక రూపాయి ఎక్కువైతే మీరు తీసుకోక్కర్లొద్దండి. మీకు అన్ని గ్యారంటీ ఇచ్చి మేము పంపుతామండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మళ్ళీ చెప్తున్నానండి, మీకు రెండు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అలాగే మూడు, నాలుగు తీసుకుంటే మీకు మామూలు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి అది.